ఆగన్నా, ఎందుకు తీస్తుర్రు? ఎట్లా దొ- ఉన్నారు కదా, ఆగితే ఏమైందన్న? తీయడానికి ఏమైతుంది? ఆ?
హైదరాబాద్ శివారులో రేవ్ పార్టీ కలకలం రేపింది. మహేశ్వరంలో కే చంద్రారెడ్డి రిసార్ట్స్ లో రేవ్ పార్టీ ఏర్పాటు చేయగా డయల్ హండ్రెడ్ కు ఫిర్యాదు వచ్చినట్లు పోలీసులు తెలిపారు. దీంతో రంగంలోకి దిగిన ఎస్ఓటీ పోలీసులు పార్టీలో లిక్కర్ తో పాటు అమ్మాయిలను అదుపులోకి తీసుకున్నారు. ఏపీకి చెందిన ఫర్టిలైజర్ కంపెనీల డీలర్లు పార్టీ ఏర్పాటు చేసినట్లు గుర్తించారు పోలీసులు. పార్టీలో లిక్కర్ తో పాటు అమ్మాయిలను ఏర్పాటు చేశారు. పార్టీలో పద్నాలుగు మంది మహిళలతో సహా మొత్తం యాభై మంది ఉన్నట్లు తెలుస్తోంది. దాడుల సందర్భంగా పోలీసులు పెద్ద మొత్తంలో మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
ఎయిట్ థర్టీ ఆ ప్రాంతంలో ఎయిట్ ఎయిట్ థర్టీ ప్రాంతంలో ఒక నమ్మదగిన సమాచారం ఉంది. కేసీఆర్ రిసార్ట్స్లో అనుమానాస్పదంగా కొంతమంది వ్యక్తులు అమ్మాయిలతోని ఉన్నారనే నమ్మదగిన సమాచారం మీద రైడ్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూస్తే దీంట్లో రెండు గ్రూపులుగా, ఒకటి వేద అగ్రి అనేది ఒకటి గాజుల రామారానికి సంబంధించినటువంటి dealer Tirupati Reddy, company seeds company owner. అతను వాళ్ళ డీలర్లని కొంతమందిని తీసుకొని వచ్చి ఇక్కడ పార్టీ అరేంజ్ చేశాడు. ఆ పార్టీ లిక్కర్ పార్టీ అరేంజ్ చేశాడు. దాంతోపాటు కొంతమంది లేడీస్ను కూడా తీసుకొచ్చి అంటే డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది పెట్టడం జరిగింది. దాంట్లో అతన్ని అతనికి సంబంధించినటువంటి డీలర్లని కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అది ఇంకొక రూమ్లో రాక్ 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 స్టార్ అనేది ఇంకొక సీడ్స్ కంపెనీ ఉంది. ఆ కంపెనీకి సంబంధించినటువంటి సైదారెడ్డి వాళ్ళొక థర్టీ మెంబర్స్ డీలర్లను తీసుకొని వాళ్ళు కొంతమంది లేడీస్ని తీసుకొచ్చి ఆ పక్క రూమ్లో అక్కడ వాళ్ళు కూడా మందు తాగుతూ డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది చేయడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలోనే పోలీసు వాళ్ళు రావటం, పట్టుకోవటం జరిగింది. ఆ రెండు కంపెనీ వాళ్ళ ఓనర్ల మీద మరియు ఈ మీద మరి ఎవరైతే డీలర్లు వచ్చారో వాళ్ళందరి మీద కూడా కేసులు చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది.
నైన్టీ నైన్ మైక్ పెట్టాడు ఇక్కడ.
ఫోన్ ఎక్కడుంది? నా ఫోన్ ఎక్కడుంది? నువ్వు గాడి ఏం తిరుగుతున్నావు?